మీడియా మిత్రులకు నమస్కారం నా పేరు పాచిపెంట చెన్నుస్వామి ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈరోజు మీడియా ప్రకటన చేయడానికి ముఖ్య ఉద్దేశము కూటమి రాష్ట్ర ప్రభుత్వంలో కీలక గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గిరిజనులకు కవచం లాంటి గుండెకాయ లాంటి ఒకటి బై డెబ్బై చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తాను అని ప్రకటన చేసిన తర్వాత నుండి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన దాని గౌరవం లేకుండా కుంపేట మండలంలో తహసీల్దార్ గారి కనిసందుల్లో బై డెబ్బై చట్టాన్ని పటిష్టంగా అమలు పరిచేది రెవెన్యూ యంత్రాంగము తహసీల్దార్ వ్యవస్థ కలెక్టర్ వ్యవస్థ ఎస్డిసి వ్యవస్థ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ప్రకటనకి గౌరవం లేకుండానే అక్కడ తహసీల్దార్ గారు సని కనుసంతుల్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది సుమారు రెండు నెలల క్రితము స్థానిక ఎమ్మెల్యే గారు సభ్యులు రేగం అత్యలింగం గారు వెళ్ళి దాన్ని అప్పు చేయాలని ఆయన సమక్షంలో ఇచ్చినప్పటికీ నేడు ఈ నెల పదకొండవ తేదీ బంద్ జరుగుతున్న సందర్భంలోనే అక్కడ అక్రమ కట్టడాడు బినామీ వ్యవస్థ నడుస్తుంది అంటే ముఖ్యమంత్రి గారికి ప్రకటన విలువ ఎక్కడ ఉంది అని నేను ప్రశ్నిస్తున్నాను మీడియా ముఖం ప్రస్తుతం నిన్న మొన్ననే ఒక పది భవనాలు ఉక్కుంపేటలో భారీ భూమాఫియా భూమాఫియా రియల్ ఎస్టేట్ దందా అక్కడ గిరిజ నేత్రులు బినామీల కకుర్తితో చేస్తున్నారు చాలా దుర్మార్గము అదే సందర్భంలో కొయ్యూరు మండలంలో తహసీల్దార్ వ్యవస్థ అక్కడ ఏం చెప్తుంది గిరిజ నేతలు కూడా ఎల్పిసి ఇస్తామని ప్రకటించడం చాలా దుర్మార్గమైన విషయం దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం గిరిజన ప్రజానికము ఆలోచించండి మేల్కొండి అన్ని మండలాల్లో ఒక ఉక్కుంపడా కాదు ప్రస్తుతం అరకువేలి అనంతగిరి డుంబ్రి కూడా అటు లగాయితు అన్ని మండలాలు అరకు పార్లమెంట్లోనే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసినప్పటి నుండే ఇక్కడ భారీగా నిర్మాణాలు జరుగుతుంది ఒకటిపై డెబ్బై చట్టానికి వ్యతిరేకంగా తూట్లు పొడుస్తున్నటువంటి తహసల్దార్ వ్యవస్థ దీనిని ఇంకా ఎవరు ఆపుతారు కలెక్టర్ గారు మీరు గౌరవంగా ముఖ్యమంత్రి గారి మీద గౌరవం ఉంటే తక్షణమే కలెక్టర్ గారు మీరు కలుగ చేసుకుని ఈ అక్రమ కట్టడాలు నిలుపుదల చేసి ఒకటిపై డెబ్బై చట్టాన్ని పరిరక్షించండి కాపాడాలనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మేము జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాం నే లేని అలా మేము మా హక్కులు చట్టాలు కాపాడటానికి గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి కలెక్టర్ పై మేము ఫిర్యాదు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నామనేసి మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము ప్రత్యేకంగా ఉక్కుంపేట మండలంలో తహసీల్దార్ గారు ఆయన కార్యాలయంలో గిరిజనేతలు రప్పించుకొని లాలుచిపడి అవసరం వస్తే మేము తెలియజేస్తున్నాం ఆయన ఫోన్ రికార్డు డేటా మీరు బహిర్గతం చేయండి ఆయన చేస్తున్నటువంటి అరాచకాలు మేము బహిరంగ నేను సవాల్సురుతున్నాను ఉక్కుంపేట తహసీల్దార్ గారు అక్కడ చాలా అరాచకాలు గిరిజనులకి వెళ్ళినటువంటి అక్కడ కార్యాలయంలో వెళ్తే గిరిజనులు చూపు చూస్తూ గిరిజనేతలకు మమేకమై మందులు చిందులు వేస్తూ అక్కడ బహిరంగ ఆయన లాలుచిపడి అవినీతికి పాల్పడుతున్నారు ఇది చాలా దుర్మార్గము అక్కడ అదుపు చేయాలి లేదంటే తహసీల్దార్ గారిని అక్కడ నుండి విధుల నుంచి తొలగించాలనేది కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేశారు জয় কাম জয় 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 কাম জয় জয় কাম